దేవుని ఆశీస్సులతో నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి అన్నారు. కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట నిస్సీ ప్రార్థనా మందిరంలో నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ మేఘమాల సంతోష్, ఎంపీపీ మంజులా కాశీనాథ్, రంగంపేట సర్పంచ్ బండి సుజాత రమేష్, నిస్సీ ప్రార్థనా మందిరం పాస్టర్ పాల్ చందర్, పైతర ఎంపీటీసీ ఎల్లయ్యలతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు పైతర గ్రామానికి చెందిన ఎంపీటీసీ సభ్యులు ఎల్లయ్య, సుధాకర్ సోదరులు నర్సాపూర్ ఎమ్మెల్యేగా సునీతారెడ్డి గెలుపు సందర్భంగా మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికి ఎల్లవేళలా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ వైస్ చైర్మన్ అరిగే రమేష్ కుమార్, మండల పార్టీ అధ్యక్షుడు రాంపల్లి గౌరీశంకర్, ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడు సురేష్, రంగంపేట గ్రామ కమిటీ అధ్యక్షుడు తలారి దుర్గేష్, పీఎస్సీఎస్ డైరెక్టర్ దుర్గేష్ గౌడ్, శ్రీనివాసరెడ్డి, శ్రీశైలం ఎల్లేశం, వంజరి మల్లేశం, కంచెల నాగరాజు, భానుప్రకాష్ రెడ్డి, ఎలుక గంగయ్య, సోమ నరసింహులు, పుల్లబోయిన మల్లేశం, బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు నేను ఇక్కడికి రావాలని గట్టిగా పట్టుబట్టి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి సుధాకర్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా, వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు మన అయ్యగారు చెప్పినట్టుగా గెలవాలనే సంకల్పంతో చాలా మంది పనిచేయడం జరిగింది. ఎన్నో రకాలైనటువంటి మొక్కులు కూడా మొక్కుకోవడం జరిగింది. మరి ఆ విధంగా ఈరోజు ఆ దేవుడు జీసస్ క్రైస్ట్ యొక్క ఆశీర్వాదంతో మరి చాలా మంది కార్యకర్తలు, నాయకులు చాలా చాలా కష్టపడ్డారు. వాళ్ళే వార్డు మెంబర్గా నిలిచిన, సర్పంచో కాదు, వార్డు మెంబర్గా నిల్చుంటే ఎట్లయితే కష్టపడతారో అట్లా కష్టపడ్డ దానికి కృషి ఫలితంగానే ఈ రోజు ఈ విజయం అని చెప్పి తెలియజేస్తూ, ఈ విజయాన్ని మీ అందరికీ అంకితం చేస్తూ, మీరు మాకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని కల్పించడం జరిగింది కాబట్టి మరి మీకు సేవకురాలుగా ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తానని చెప్పేసి మరి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నిజంగా చాలా మంది ఇటువంటి మొక్కులు అంటే ఈరోజు సుధాకర్ గారు మొక్కినట్టుగా మరి నేను నెల రోజులు చర్చకు రాకుండా మరి అంటే గట్టి తపోబలం అంటే దేవుడి పైనే మనం పరీక్షిస్తున్నాం అన్నట్టుగా పరీక్షించి ఆ విధంగా అంటే మనం అనుకున్నాం, దేవుడు ఒకసారి అనుకుంటే తప్పకుండా అని అడుగుతాం. మరి సంకల్పం గట్టిగా ఉంది కాబట్టి ఈ రోజు ఈ విధంగా మనం గెలవడం జరిగింది. చాలా మంది చాలా రకాలుగా పాదయాత్రలు చేయడం జరిగింది, లేదంటే మొక్కులు తీసుకోవడానికి గుళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది, మస్జిద్ల దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ విధంగా ఎన్నో రకాలుగా ప్రార్థనలు చేస్తూ మరి అదేవిధంగా ఆ దేవుళ్ళ యొక్క ఆశీర్వాదంతో మరి మనము ఈరోజు గెలవడం జరిగింది. నిజంగా ఇప్పుడు అయ్యగారు చెప్పినట్టుగా ఇంత కష్టకాలంలో ఎదురీదినం అయినా కూడా గెలుపు సాధ్యమైందంటే అది దేవుని యొక్క ఆశీర్వాదం, మీరందరి కృషి ఫలితం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా, నేను ఎప్పటికీ కూడా మీకు రుణపడి ఉంటాను. ఎందుకంటే మీరు నాకు ఈ అవకాశం కల్పించడం జరిగింది. ఆ భగవంతుడి ఆశీర్వాదంతో, యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదంతో ఈ విధంగా మనం గెలవగలిగినాం. కాబట్టి మనం ఇప్పుడు ప్రధానమైనటువంటి లక్ష్యం ప్రజా సమస్యలు తీర్చడం. ప్రజా సమస్యలు తీర్చడానికి కూడా, ఎందుకంటే మనం గెలవడానికి ఏ విధంగా అయితే ఆశీర్వదించిండో, ఇప్పుడు ప్రజా సమస్యలు తీర్చడానికి కూడా జీసస్ క్రైస్ట్ యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదం మన పైన ఉండాలి. మనం కూడా ప్రజల వద్దకు వెళ్ళి వారి సమస్యలు తీర్చే విధంగా శక్తిని ఇవ్వాలని చెప్పేసి కూడా నేను జీసస్ క్రైస్ట్ని ప్రార్థిస్తా ఉన్నా. మన ధ్యేయం అంతా కూడా మన నియోజకవర్గ అభివృద్ధి, మన నమ్ముకున్నటువంటి పేద ప్రజలకు సంబంధించినటువంటి వారికి ఒక సహకారం, వారి సమస్యలు తీర్చడం. మరి ఈ విధంగా అందరం కలిసి ఏ విధంగా అయితే కష్టపడి మనము గెలుపుకు కృషి చేశామో, ఈ రోజు మళ్ళీ అదే విధంగా ప్రజా సమస్యలు తీర్చడానికి కూడా కంకణబద్ధులమై అందరం కూడా అదే ఐక్యతతో ముందుకు వెళ్దామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్న. మరి ఆ జీసస్ క్రైస్తు కూడా అటువంటి శక్తి మనందరికీ ఇవ్వాలని కూడా ప్రార్థిస్తూ, మరి సుధాకర్ గారిని.